వీడియోల లింకులు, మెయిల్ ఐడీలతో ఫిర్యాదు చేశారు. అన్వేష్ ను అరెస్ట్ చేయాలని, వెంటనే అతడి పాస్పోర్ట్ సీజ్ చేసి ఇండియాకు రప్పించాలని డిమాండ్ చేశారు. అయితే ఇప్పటికే అన్వేష్ పై ఇదే విషయం మీద హైదరాబాద్ సహా పలు ప్రాంతాల్లో కేసులు నమోదయ్యాయి. సినీ నటి కరాటే కళ్యాణి సైతం అన్వేష్ ను అరెస్ట్ చేయాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఈరోజు ఒక వెధవ అన్వేష్ అనేవాడు, వాడు దేశద్రోహి, ధర్మద్రోహి. అలాంటి వెధవ పైన ఒక పోరాటం మొదలైంది. ఎందుకంటే మన భారతదేశాన్ని తోలనాడమే కాకుండా మన ధర్మాన్ని, స్వామీజీల్ని, కాషాయ వస్త్రం కట్టుకున్న వాళ్ళందరూ కూడా ఎన్నో మోసాలు చేస్తున్నారు అని ఏదేదో పిచ్చి పిచ్చి వాగుళ్ళు. అడిగి అసలు నాకు మతి స్థిమితం ఉందా లేదో నాకు అర్థం కావట్లేదు.
లోగో కొద్దిగా డౌన్ చేయండి అబ్బా.
నాకెందుకో కొంచెం పిచ్చి పిచ్చి వాగుళ్ళు ఎక్కువైపోయినాయి అనిపిస్తుంది.
ఏబిఎన్
ఈరోజు మళ్ళీ మొన్న ఇచ్చిన మొన్న ఏదైతే ఎఫ్ఐఆర్ ఇచ్చామో ఆ ఎఫ్ఐఆర్ దానికి మనం అనుసంధానం చేస్తూ దానికి ఇది అటాచ్ చేస్తూ ఇంకా సిక్స్టీ నైన్ ఏ IT సెక్షన్ని యాడ్ చేయండి, అలాగే వాడు బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ చేయండి అని ఈరోజు మళ్ళీ మన ఎఫ్ఐఆర్ని మళ్ళీ దీన్ని ఆల్టర్ చేయమన్న సెక్షన్స్ కోసం వచ్చామండి.
బ్రదర్, ఏబిఎన్ కొద్దిగా డౌన్ చేయ కొద్దిగా. బాగానే ఉంది. ఏ ఇక్కడ బాగా నోట్లో పడుతుంది.
దానికి లాయర్ గారు చాలా కృషి చేసి పూర్తి సహకారం అందించి చూడండి ఇక్కడ అన్ని ఉన్నాయి, క్లియర్గా అన్ని ఎవిడెన్సెస్తో తీసుకొని వచ్చాము. వాడు అన్నీ ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్ పెట్టిన వాడు ఏవైతే పెట్టాడో మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తాను. ఇది లేటెస్ట్ ఇప్పుడు పెట్టిన ఇదన్నమాట. మీకు అన్ని ఇస్తాం కావాలంటే ఇవ్వండి, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ వాడు మాట్లాడిన మాటలు ఇందులో క్లియర్ గా హైలైట్ కూడా చేశారు.
అంతా దగ్గర పెట్టుకో లోగో.
ఇది ఏంటంటే మనం గజ్ గజెట్ ఏమైతే ఏదైతే ఉందో ఇది మనం హైలైట్ చేస్తే వాళ్ళు చూడంగానే సివి ఆనంద్ గారికి అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కూడా ఇది చేస్తాము.
గజెట్.
మేము వాడు ఏవే ఎన్ని రకాలుగా మేము ప్రయత్నాలు చేయాలో ముందే చెప్పాము. అదే విధంగా లాయర్ గారు కూడా ఈరోజు ఫుల్ గా దానికి రీసెర్చ్ చేసి మొత్తం మొత్తం మంచిగా తయారు చేశారు. ఇది ఇది అప్లికబుల్ అవుతుంది కన్ఫర్మ్ గా పోలీస్ వారు ఇది అప్లై చేస్తారు. అప్లై చేసిన తర్వాత వెంటనే ఈ పిచ్చి పిచ్చి వీడియోలు ఏవైతే చేస్తున్నాడో ఆ వీడియోలన్నీ వాడు ఆపడం ఏంటి, వాడు ఛానలే బ్యాన్ చేయాలన్నదే ఈ మనం రిప్రజెంటేషన్. దీంతో పాటుగా వాడు బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ చేయాలి. ఆ డబ్బు మతంతో రెచ్చిపోతూ పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నాడు. ఆ డబ్బు కూడా మనమే ఇస్తున్నాం. మన వాడు ఏం వాడు కావాలని రెచ్చగొడుతున్నాడు, కావాలని పిచ్చి పిచ్చి చేస్తున్నాడు. అవన్నీ చూస్తున్నాం మనం, మనకు పని లేక అట్లా చేస్తున్న వాళ్ళందరూ. కానీ ఇప్పటికి కూడా ఇంకా చేయాల్సిన వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేయండి, రిపోర్ట్ కొట్టండి. వాడికి సపోర్ట్ చేస్తున్నారంటే మీరు భారతీయులు కాదు, మీకు సిగ్గు శరం లేదు. వాడికి కూడా మలేషియాలో ఉండి